అందరికీ నమస్కారం ఫ్రెండ్స్, నేను మీ హరీష్ని. Welcome back KHKR Creations. వీడియోలో తెలుసుకుంటున్నాం GX router గురించి. ఓకే, router configuration ఎట్లా చేయాలి కనిపిస్తుందా? GNXS router. Okay, 2 antennas ఉంటాయి. నేను డివైస్ని ఎట్లా కాన్ఫిగరేషన్ చేయాలి అంటే దానికి రౌటర్కి దీనికి చాలా డిఫరెన్స్ ఉంటుంది అనమాట. ఇది GPON, అది ఏంటంటే MC network అంటారు దాన్ని, మీడియా కన్వర్టర్ నెట్వర్క్. ఇది వచ్చేసేమో GPON network, GPON అన్నమాట. దీనికి డైరెక్ట్ ఫైబర్ నెట్వర్క్ అంటారు కదా అది. మీ ఇంతకుముందు మనం వేరే రౌటర్స్ ఉంటాయి కదా, ఏదైతే కేబుల్ త్రూ ఏదైతే నెట్వర్క్ ఇస్తారో మొత్తం ఏంటంటే మీడియా కన్వర్టర్ నెట్వర్క్ అనమాట. మీడియా కన్వర్టర్ నుంచి మనకి షేరింగ్ అయ్యి మనకి దీనికి పెట్టేస్తారు వేరే రౌటర్లకి. సో దీని ఏంటంటే డైరెక్ట్ ఫైబర్ ఉంటుంది అనమాట. GX రౌటర్లకు మొత్తం ఏంటంటే పాన్ ఏదైతే ఉంటుందో పాన్ నెట్వర్క్, పాన్ మీన్స్ మనకి ఇన్పుట్ ఇక్కడ మనకు కనిపిస్తుంది కదా ఇన్పుట్. ఈ ఇన్పుట్ ఏంటంటే మొత్తం ఫైబర్ ఉంటే ఫైబర్ నెట్వర్క్లకు మాత్రమే ఇట్లా ఇన్పుట్ ఉంటుంది. ఇలా లేదనుకుంటే మనకి డైరెక్ట్ కేబుల్ నెట్వర్క్ అనమాట. Cable network means cable through ఇస్తారు మనకి కనెక్షన్. అంటే మీడియా కన్వర్టర్ ఒక మిడిల్లో పెట్టేసి ఒక బాక్స్ పెట్టేసి ఆ బాక్స్ నుంచి మనకి షేరింగ్ ఇస్తారనమాట మనకి రౌటర్కి. సో ఇది ఏంటంటే డైరెక్ట్ వస్తుంది ఎవరిది వాళ్ళకి ఇండివిజువల్గా. ప్యాచ్ కార్డు దీన్ని పెట్టడానికి ఎట్లా పెడతారు ఏం లేదు, నేను చూపిస్తాను, వీడియోలు చూపిస్తాను. ఈ రౌటర్లో మనకి లైవ్లో ఎంతమంది కనెక్ట్ అయి ఉన్నారు, ఇంతకుముందు మా ఎంతమంది దీంట్లో కనెక్ట్ అయి ఉన్నారు డివైస్లో, అది కూడా దీంట్లో చూపిస్తాను మీకు వీడియోలో. ఎంతమంది మనకి డివైస్లు కనెక్ట్ చేసుకుంటారు కదా, అంటే ఒక 5 ఫోన్లు కనెక్ట్ చేసుకున్నారు, కనెక్ట్ అయినా లేదా ఎట్లా తెలుసుకోవాలి, ఇప్పుడు కనెక్ట్ అయ్యి వెళ్ళిపోయి ఉంటారు, దాని గురించి కూడా ఎట్లా తెలుసుకోవాలి మనం. సో అది మనం ఈ వీడియో తెలుసుకుందాం. పాస్వర్డ్ ఎట్లా చేంజ్ చేసుకోవాలి, SSID అంటే పేరు ఎట్లా, router పేరు ఎట్లా చేంజ్ చేసుకోవాలి, మన మొబైల్ అనే router configuration ఎలా చేసుకోవాలి చూపిస్తాను. ఓకే, వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ ఇప్పటివరకు ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, నాకు సపోర్ట్గా ఉంటుంది. ఓకేనా? ఓకే, వీడియోలోకి వెళ్దాం ఇప్పుడు. ఓకే, వీడియోలోకి వచ్చేసినాం. GX router, 2 antennas. Okay, దీన్ని ప్యాచ్ కార్డ్ అంటారు. ఇన్పుట్ ఇదే అనమాట. మనకి ఇంటర్నెట్ కనెక్టివిటీ డివైస్కి ఏదైతే ఉంటుందో కనెక్టివిటీ ఇదే అనమాట. ఓకే, ఇక్కడ చూడండి, ఇన్పుట్ దీంట్లో ఉంటుంది, జాగ్రత్తగా. ఇది ఇన్పుట్, ఇది అవుట్పుట్ అనమాట. మనకి సిస్టమ్కి కానీ ల్యాప్టాప్కి కానీ ఏదైనా కనెక్ట్ చేసుకున్నప్పుడు ఎథర్నెట్ అనే ఆప్షన్ వస్తుంది కదా, కేబుల్ కనెక్టివిటీ ఇది అనమాట. రీసెట్ చేయడానికి ఇది రీసెట్ ఎట్లా చేయాలో నేను చూపిస్తాను. ఇది పవర్ బటన్. ఓకే, ఇక్కడ చూడండి, లాస్ ఆఫ్ సిగ్నల్ అంటే LOS.
LOS బయట కేబుల్ ఏమైనా కట్ అయితే మనకి ఫైబర్ ఏమైనా కట్ అయితేనంటే ఇట్లా వస్తుంది అనమాట. సో ఏంటంటే మళ్ళీ మిషన్ వర్క్ ఉంటుంది, స్ప్లైసింగ్ మిషన్తో అది కనెక్షన్ మళ్ళీ కలుపుతారు, స్ప్లైసింగ్ చేస్తే మనకి పోతుంది. సో కనెక్టివిటీ అట్లా వచ్చినప్పుడు మనం డైరెక్ట్ కంప్లైంట్ ఇచ్చుకోవాలి. ఇంటర్నల్గా ఏమైనా ఇష్యూ ఉంటేనంటే మనం చూసుకోవచ్చు. ఓకే, చూడండి ఇప్పుడు అండి ఇన్పుట్ వచ్చేసింది. PWR power, PON అంటే మనకి ఇన్పుట్ కనెక్టివిటీ ఉంటేనే మనకి నెట్ వస్తుంది. LOSS loss అంటే మనకి కేబుల్ ఏమైనా కట్ అయితే లాస్ వస్తుంది అనమాట. ఇది గిగా ఎథర్నెట్ అనమాట అవుట్పుట్. ఇంటర్నెట్ ఇది స్టేబుల్గా ఉండాలి ఎప్పుడు కానీ మనకి ఇంటర్నెట్ ఇది స్టేబుల్గా ఉంటే మనకి ఇంటర్నెట్ ఇది వైఫై ఏంటంటే మనకి నేమ్ ఏదైతే చూపిస్తుందో అది ఈ సిగ్నల్ వస్తేనే మనకి వైఫై చూపిస్తుంది అనమాట, మనం ఏదైతే నేమ్ పెట్టుకుంటామో అది. సో ఇంటర్నెట్ ఇది స్టేబుల్గా ఉన్న తర్వాత ఇంటర్నెట్ ఇది కనెక్టివిటీ, ఈ 4 లైట్లు వస్తేనే మనకి ఇంటర్నెట్ వచ్చినట్టు అనమాట, వర్క్ అవుతున్నట్టు. ఓకేనా? ఫస్ట్ రీసెట్ ఎట్లా చేయాలి? ఓకే, ఒక 15 సెకండ్స్. ఓకే, హార్డ్ రీసెట్ అంటారు దీన్ని. హార్డ్ రీసెట్ చేస్తే ఏంటంటే మనకి దీంట్లో బ్యాక్ ఎండ్లో ఏమన్నా ఉన్నా కూడా రౌటర్లో రీసెట్ అయిపోద్ది మొత్తం. న్యూ రౌటర్ ఎట్లా అవుతుంది అలాగ అయిపోద్ది అనమాట ఫ్రెష్గా. ఓకే, చూడండి 15 సెకండ్స్ నొక్కి పట్టుకున్నా, తీసిన. మనకేందంటే ఇప్పుడు చూడండి ఈ లైట్ పోయింది. చూడండి మొత్తం లైట్లు పోయేసి మళ్ళీ ఇక్కడ వచ్చేసింది దీనికి. ఓకే, సో ఏంటంటే రీసెట్ అయినట్టు. సో ఇప్పుడు ఏంటంటే మళ్ళీ PONకి ఆటోమేటిక్ వెళ్ళిపోద్ది. చూసిందా, వెళ్ళిపోయింది అనమాట. రీసెట్ చేసినప్పుడు ఇది ఫస్ట్ వైఫై సిగ్నల్ పోతుంది, సిగ్నల్ లైట్ పోతుంది, ఇక్కడ వైఫై సిగ్నల్ లైట్ పోతుంది. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే PON స్టేబుల్గా ఉంటుంది ఒక 5 సెకండ్స్, 5-6 సెకండ్స్ మొత్తం స్టేబుల్గా ఉంటుంది. ఎందుకంటే హార్డ్ రీసెట్ అవుతుంది కాబట్టి అట్లా స్టేబుల్గా ఉండి మనకు రీసెట్ అయిపోద్ది. సో రీసెట్ అయింది ఎట్లా తెలవాలంటే మనకి ఇక్కడ ఓకే, మనకు రీసెట్ అయిందా లేదా ఎట్లా తెలవాలంటే SSC ID అని మీకు కనిపిస్తుంది ఇక్కడ. SSC ID అని ఇక్కడ చూడండి, GNXS 005C98. Okay, ఇది ఏంటంటే మనకి కనిపిస్తుంది ఇక్కడ వైఫైలో మనకు రీసెట్ అయిందా లేదా సింపుల్గా మనం తెలుసుకోవచ్చు. ఇక్కడ అనిపిస్తుంది కదా మనకి GNXS అని, దానిపైన క్లిక్ చేద్దాం. ఓకే, పాస్వర్డ్ వచ్చేసి దీనికి డివైస్ బ్యాక్ సైడ్ ఉంటుంది, 12 ఉంటాయి అన్నమాట. చూడండి ఇక్కడ చూడండి, ఇక్కడ మ్యాక్ అని ఉంటుంది. ఇది అయినా ఓకే, లేదా ఇక్కడ సేమ్ ఉంటుంది అనమాట. చూడండి ఇక్కడ మనకి 1 2 3 4 5 6 7 8 9 10 11 12 12 ఉంది మ్యాక్. ఇక్కడ పాస్వర్డ్ కూడా సేమ్ ఉంటుంది. మీరు ఇక్కడ కనెక్ట్ చేసుకున్న ఒకవేళ సమ్టైమ్స్ ఏంటంటే డివైస్ ఖరాబ్ అయినా కానీ, ఇక చూడండి ఇక్కడ మనకి ఏదో వచ్చేసి ఏంటంటే మనకి 98 కనిపించట్లేదు లాస్ట్లో. ఓకే, సో ఏంటంటే ఇక్కడ పైన కూడా పోయింది అనుకుందాం. సో ఇక్కడ ఉంటుంది అనమాట, టెన్షన్ పడిందో ఏం అవసరం లేదు, ఇక్కడ ఉంటుంది మనకి. ఓకే, B43D0800 5C98 ఇక్కడ మనం కూడా ఓకే పాస్వర్డ్ కూడా చూద్దాం. B43D0 B43D0 800 5C98. Okay, దీన్ని కాపీ చేసుకోండి. కాపీ ఎందుకు చేసుకోవాలో చెప్తాను. కాపీ చేసుకున్నా. ఓకే, కాపీ చేసుకున్నా. కొన్ని డివైజ్లో ఏముంటుందంటే మనకి కొన్ని డివైజ్లో ఎట్లుంటుంది, ఇదేంటంటే టిక్ మార్క్ ఉంది, దీన్ని టిక్ పైన క్లిక్ చేస్తే డైరెక్ట్ కనెక్ట్ అయిపోద్ది. ఓకే, కొందరికి జైన్ అని ఉంటుంది, కొందరికి ఏంటంటే కనెక్ట్ అని ఉంటుంది కొన్ని మొబైల్లో. సో ఏంటంటే దీనికి ఏదైనా టిక్ మార్క్ ఉంది, కొందరు కనెక్ట్ అని ఉంటుంది, కొందరికి జైన్ అని ఉంటుంది. ఓకే, సో ఏంటంటే టిక్ మార్క్ పైన క్లిక్ చేస్తున్నా కూడా 192.168.1.1 చూపించినా కూడా ఇక్కడ తీసుకోకండి, డైరెక్ట్ న్యూ ట్యాబ్లో తీసుకోండి. ఓకే, ఇక్కడ చూపిస్తుంది చూడండి, అట్లా ఆటోమేటిక్ వచ్చేస్తుంది, మనం తీసుకోరాదు. ఎందుకంటే మనకు ఇక్కడ చూపిస్తుంది, మనం ఇట్లా క్లిక్ చేస్తే రాదనమాట. ఇక్కడ ఉందా? నో. సర్చ్ అని ఇక్కడ సర్చ్ ఆప్షన్ ఉంటుంది, అది నొక్కి అది ఉంటుంది ఆప్షన్. కొన్ని మొబైల్లో, కొన్ని మొబైల్లో ఏంటంటే యారో మార్క్ ఉంటుంది, దీంట్లో వచ్చేసి మనకి యారో మార్క్ చూపిస్తుంది. కొన్ని దాంట్లో ఏంటంటే సర్చ్ అని ఆప్షన్ ఉంటుంది. ఓకే, చూడండి ఇక్కడ చూపిస్తుంది. ఓకే, యూజర్ నేమ్ వచ్చేసి అడ్మిన్, స్మాల్ లెటర్స్ ఉంటుంది చూడండి, ADMIN. ఇక్కడ పాస్వర్డ్ ఏమి వేయాలి, మనం router బ్యాక్ సైడ్ ఇందాక చూసినాం కదా, 12 లెటర్స్ ఉంటుంది. ఓకే, అది అందుకే ఇందాక కాపీ చేసుకున్నది అందుకే అనమాట. ఎందుకంటే ఫాస్ట్గా అయిపోద్ది. మనం అక్కడ కాపీ చేసుకోకుంటే మళ్ళీ ఇక్కడ కూడా పాస్వర్డ్ కొట్టాలి, మనకు అది కరెక్ట్ కొట్టినామా లేదా రాంగ్ కొట్టినామా, ఒకవేళ రాంగ్ కొట్టినామనుకో చూసుకుని కూడా చెక్ చేసుకునే ఆప్షన్ ఉండదు అనమాట. సో ఏంటంటే ఒకవేళ మీరు అట్లా కూడా డౌట్ అనిపిస్తే కరెక్ట్ కొట్టిరా లేదని డౌట్ ఉంటే ఇక్కడ ఉందా, ఇప్పుడు అదైతే మనకి ఉందో పేస్ట్ చేసుకోండి, కరెక్ట్ ఉందా లేదో ఒకసారి చెక్ చేసుకోండి డివైస్లో. ఒకవేళ రాంగ్ పాస్వర్డ్ అంటే కూడా సమ్టైమ్స్ మనం కరెక్ట్ ఉందా లేదో ఒకసారి చెక్ చేసుకున్న తర్వాత కరెక్ట్ ఉందని మనకు అనిపిస్తే మొత్తం తీసేసి, ఇప్పుడు ఏదైతే తప్పు ఇక్కడ తప్పు కొట్టింటాం కదా, రాంగ్ కొట్టింటాం కదా, సో ఏంటంటే అక్కడ ఏంటంటే కాపీ పేస్ట్ చేయండి. సో సింపుల్ అయిపోద్ది. CNT okay RY capture ఇక్కడ ఇచ్చేసేయండి. ఇచ్చిన తర్వాత ఒకవేళ మీకు రాంగ్ క్యాప్చర్ రాంగ్ అని వచ్చింది అనుకోండి, సో ఏంటంటే రిఫ్రెష్ కొడితే మనకి ఇట్లా మారిపోతుంది చూడండి. ఇగో ఎన్నిసార్లు చేంజ్ చేసినా మనకి చూసారా, చేంజ్ అవుతుంది కదా. ఓకే, ఏంటంటే EZGP capital P 6X. Okay, login అయింది. చూసారా, సేవ్ పాస్వర్డ్ అని వస్తుంది. సేవ్ చేసుకుంటే మీ ఇష్టం, లేదంటే లేదు. ఓకే, ఫస్ట్ వచ్చేసి మనకి డివైస్ ఇప్పుడు కొత్తగా కాన్ఫిగరేషన్ చేస్తున్నాం కాబట్టి అడ్మిన్కి వెళ్ళండి. అడ్మిన్కి వెళ్ళిన తర్వాత మనకి ఇక్కడ స్టేటస్ కింద ఫస్ట్ gpon settings అని ఉంది. Second, third, fourth, fifth, sixth, seventh option, ఏడో ఆప్షన్ వచ్చేసి ఫార్మ్వేర్ అప్డేట్ పైన పాస్వర్డ్ అని ఉంది. సో ఇది వచ్చేసి మనకి ఇక్కడ చూసినాం, old password, new password, confirm password. ఇందాక మనం router బ్యాక్ సైడ్ ఏదైతే పాస్వర్డ్ తీసుకున్నామో అది ఇందాక కాపీ చేసుకోమని చెప్పానా, అది కాపీ ఎందుకంటే ఇక్కడ సింపుల్గా ఫట్టున అయిపోద్ది అనమాట. ఓకే, మనం కొత్త పాస్వర్డ్ పెడుతున్నాం. ఏం పాస్వర్డ్ పెట్టుకోవాలి? సింపుల్గా ఏంటంటే మనకు ఒక్కొక్క నెట్వర్క్ వాళ్ళు ఒక్కొక్కటి పెట్టుకుంటారు. సో ఏంటంటే మనం కొత్తగా ఇది డివైస్ కొత్త కాన్ఫిగరేషన్ చేస్తున్నాం కాబట్టి ఏం అవసరం లేదు, మనం ఏదైనా పెట్టుకోవచ్చు పర్సనల్గా, లేదంటే నార్మల్గా అడ్మిన్ అని పెట్టినా వస్తుంది. నేనేంటంటే అడ్మిన్ అని పెడుతున్నా, ఏదన్నా ఒకటి పెట్టుకుందాం, ADMIN. మీకు ఇష్టం ఉంటే వేరే ఏదైనా పర్సనల్గా పెట్టుకోవచ్చు. సో అడ్మిన్ అని పెట్టిన, confirm password ADMIN. Okay, apply changes, save అయిపోయింది. ఇక్కడ చూడండి, change settings successfully. Okay, done. Advance. So ఇదేంటంటే ఐపీ అడ్రస్ అని ఉంది కదా మనకి కింద లెఫ్ట్ సైడ్లో, IPv6 అవసరం లేదు. ఇది ఏంటంటే మ్యాక్సిమం ఎనేబుల్ ఉంటుంది, డిజేబుల్ చేసుకోవాలి. Okay, apply changes, change successful, successful. Okay, WAN. So ఏంటంటే ఇది మెయిన్ అనమాట మనకి, జాగ్రత్తగా వినండి, ఇది మెయిన్. ఇక్కడ న్యూ లింక్ అని ఉంది. ఓకే, ఎనేబుల్ VLAN box ఉంది కదా, ఇక్కడ ఎనేబుల్ చేయండి. WLAN, so important, ఇది మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే దీంట్లో ఇదే కాన్ఫిగరేషన్ చేసేట్లో ఇదే అనమాట మెయిన్. సో ఇదేంటంటే ఒక్కొక్క నెట్వర్క్ వాళ్ళు ఒక్కొక్క అంటే VLAN ఇస్తారంటే నంబర్ ఉంటుంది. ఆ నంబర్ ఏందో మీరు కనుక్కోండి. నెట్వర్క్ అంటే ఫీల్డ్ ఇంజనీర్ కాల్ చేసినా చెప్తారు, కస్టమర్ కేర్కి కాల్ చేసినా చెప్తారు, సపోర్ట్కి కాల్ చేసినా చెప్తారనమాట. లేదంటే టెక్నీషియన్ కానీ కాల్ చేస్తే మీరు VLAN ఏంటంటే చెప్తారనమాట. సో అది ఇక్కడ వేసుకున్నాను. సపోజు 11 అనుకుందాం. ఇది మీ ఇష్టం, ఇచ్చినా ఓకే, ఇవ్వకున్నా ఓకే. ఛానల్ మోడ్ IPV maximum చాలామంది ఇదే ఉంటుంది డిహెచ్సిపిలా. డిహెచ్సిపికి ఏంటంటే మనకి ఆటోమేటిక్ వచ్చేస్తుంది అనమాట. ఓకే, పెట్టిన తర్వాత కింద మనకు ఆప్షన్ చూపిస్తుంది ఇంటర్నెట్, ఇవన్నీ మనకి ఇంటర్నెట్ పెట్టుకోండి. ఓకే, కింద వచ్చేసి ఇక్కడ చూడండి ఫిక్స్డ్ ఐపీ అంటే స్టాటిక్ ఐపీ. మనం ఐపీ ఏదైతే అంటే పర్సనల్గా మనం ఐపీ తీసుకుంటామో ఆ ఐపీ ఇక్కడ వేసుకుని ఉంటుంది. సో ఏంటంటే 70% మొత్తం అంతా చాలామంది ఏంటంటే డిహెచ్సిపి ఉంటుంది పబ్లిక్. సో మనకి LAN 1 apply changes, change settings successfully. ఏమంటారు రాంగ్ వేసిరు అనుకోండి ఏదన్నా ఏదలుచుకున్నాను. సో ఏంటంటే మన కింద డిలీట్ ఆప్షన్ ఉంటుంది, డిలీట్ నొక్కండి. ఓకే, సో ఓన్లీ ఇదేంటంటే వ్యాన్ ఉంది కదా, ఈ వ్యాన్ వరకు ఒకటే ఏంటంటే డిలీట్ అయిపోద్ది, వ్యాన్ వరకు డిలీట్ అయిపోద్ది. ఇక్కడ చూడండి మనం చేసిన కాన్ఫిగరేషన్ ఎంతసేపు చేసింది మొత్తము వెళ్ళిపోయింది. సో ఏంటంటే మళ్ళీ చేసుకోవచ్చు. 11 కింద వచ్చేసి మనకి ఏదోటి 0 ఏదైనా పెట్టుకోండి, నో ప్రాబ్లం. ఇక్కడ PPP అంటే కొన్ని నెట్వర్క్లు ఏంటంటే మనకి యూజర్ నేమ్ పాస్వర్డ్ ఇస్తారు. చాలామందికి ఐడియా ఉంటుంది, కొంతమందికి ఐడియా లేకుంటుంది. ఐడియా లేని వాళ్ళ కోసం చెప్తున్నాను నేను. ఓకే, మనకి ఇక్కడ మారిపోయింది చూడండి ఆటోమేటిక్. ఇక్కడ ఏంటంటే MTU ఉంది కదా, నంబర్ మారిపోయింది. ఇంతకుముందు 1500 ఉండే మారిపోయింది. సో ఏంటంటే మనకి ఇప్పుడు ఇంటర్నెట్ సెలెక్ట్ చేసుకోండి. సో అది ఎక్కడ అంటే PPP setting అనే ఆప్షన్ ఉందా, కింద అడుగుతుంది చూడండి మనకి యూజర్ నేమ్ అండ్ పాస్వర్డ్, ఇక్కడ ఇచ్చేసుకోండి. యూజర్ నేమ్ అంటే సంథింగ్ ఏదో ఒకటి ఉంది అనుకోండి, హరీష్.
పాస్వర్డ్ వచ్చేసి 123456. ఓకే, ఒకవేళ పాస్వర్డ్ కరెక్ట్ పెట్టినా లేదా ఇక్కడ మనకు ఇది బాక్స్ ఎనేబుల్ చేసుకుంటే మనకు కనిపిస్తుంది అనమాట. Okay, LAN 1 done, apply changes, change successful. Okay, so మనం ఏమైనా తప్పు పెట్టుకుంటున్నారంటే మళ్ళీ డిలీట్ చేసుకోవచ్చు. ఓకే, ఇదంతా యూజ్ ఏమి ఉండదు. మెయిన్ ఏంటంటే దీంట్లో ఇంపార్టెంట్ ఏంటంటే వీలాన్ ఫస్ట్, సెకండ్ వచ్చేసి ఇక్కడ మనకి ఏ ఆప్షన్ పెట్టినాము ఇది ఇంపార్టెంట్. థర్డ్ ఆప్షన్ వచ్చేసి ఇంటర్నెట్. ఇక్కడ మెయిన్ ఏంటంటే ఇంటర్నెట్ కొన్ని పెట్టుకుంటారు, 99% ఇంటర్నెట్ యూజ్ చేస్తారు. ఓకే, ఇక్కడ మనకి ట్రిపుల్ పీ పెట్టినప్పుడు ఇక్కడ చూడండి ఐపీఓఈ అని పెట్టినామా, ఇక్కడ ఆటోమేటిక్గా వెళ్ళిపోద్ది. డిఎస్సిప్లో మనం సెలెక్ట్ చేసుకోవాలి. ఓకే, మనం ట్రిపుల్ పీ పెట్టామనుకోండి ఆటోమేటిక్గా ఇక్కడ యూజర్ నేమ్ మనం ఏమి ఇచ్చినామో అది వస్తుంది. మీకు సింపుల్గా మళ్ళీ ఒకసారి చూపిస్తాను. ఎందుకు ఇన్నిసార్లు అంటే ఇదే మెయిన్ అన్నమాట. ఈ డివైస్లో మెయిన్ కాన్ఫిగరేషన్ అంటేనే ఇది. ఓకే, మనకు నెట్ రాకపోవడం ఇష్యూ అదంటే ఇదే ఉంటుంది అనమాట. ఓకే, 11 సంథింగ్ ఏది ఉందో అది వేసుకొని కానీ మనకి ఐపీఓ పెడదాం. ఇక్కడ చూడండి 1500 MTU 1500 వచ్చేసింది. ఆటోమేటిక్గా ఇక్కడ ఫిక్స్డ్ అయిపోయింది. ఇట్లా మనకు డిస్ప్లే పైన ఇక్కడ వస్తే మనకు చూపిస్తుంది. సో ఏంటంటే ఐపీఓ తీసేసి ట్రిపుల్ పి ఆప్షన్ నెట్వర్క్లో ఉందనుకోండి, మనకి ఇక్కడ చూడండి మారిపోయింది అదర్ ఇంటర్నెట్. సో ఏంటంటే యూజర్ నేమ్ పాస్వర్డ్ ఇచ్చేసి మనకి కింద అప్లై చేంజెస్ కొడితే అయిపోద్ది. ఓకే, నెక్స్ట్ వచ్చేసి మనకి నెక్స్ట్ ఆప్షన్ మనకి పాస్వర్డ్ ఎట్లా చేంజ్ చేసుకోవాలి, router పాస్వర్డ్. ఓకే, ఫస్ట్ ఏంటంటే డబ్ల్యూ లైన్ పైన క్లిక్ చేసిన తర్వాత first, second, third option left సైడ్లో. ఓకే, మనకి ప్రీ షేర్డ్ కీ అని ఉంది చూడండి. ఇక్కడ మనకి ఇప్పుడు ఆ router బ్యాక్ సైడ్ ఏదైతే ఉందో పాస్వర్డ్ ఇక్కడ వచ్చేస్తుంది అనమాట. తీసేద్దాం, పాస్వర్డ్ పెడదాం మనం కొత్తది 1 2 3 4. సో ఇక్కడ ఏంటంటే మనకి 8 లెటర్స్ ఉండాలి. ఇక్కడ లెటర్స్ కానీ నంబర్స్ కానీ ఏదైనా సరే మనకి 8 ఉండాలి. ఓకేనా, 1 2 3 4 5 6 7 8. ఓకే, 8 ఉన్నాయి కాబట్టి నువ్వు నార్మల్గా బేసిక్ పెడుతున్నా. ఓకే, వెళ్ళిపోయింది. చూడండి ఇక్కడ మనకి కనెక్ట్ ఉన్న నెట్వర్క్ ఏదైతుందో డిస్కనెక్ట్ అయిపోద్ది పైన. ఓకే, వచ్చిందా?
కనెక్టింగ్ కనెక్టింగ్ అని చూపిస్తుంది. మనం ఏం చేయాలంటే అబౌట్ ఆప్షన్ నొక్కేసి ఫర్గెట్, రిమూవ్ నెట్వర్క్ అని ఉంటుంది, ఫర్గెట్ అని ఉంటుంది. సో ఏంటంటే దీంట్లో ఫర్గెట్ ఉంది కాబట్టి ఫర్గెట్ కొట్టిన. ఇప్పుడు ఏంటంటే మనకి పాస్వర్డ్ అడుగుతుంది. సో మనం ఇందాక పాస్వర్డ్ ఏం పెట్టినాం, 1 2 3 4 5 6 7 8. ఓకే, రైట్ మార్క్ ఉంది, కొట్టేసిన కనెక్ట్ అయిపోద్ది. ఓకే, సో ఇప్పుడు ఏంటంటే బ్యాక్ అండ్ లైన్ డిస్టర్బెన్స్ చేయకుండా ఉంటే యాజ్ టీజ్గా మనకు చూపిస్తుంది. డబుల్ లైన్ పైన క్లిక్ చేసినాం అనుకోండి ఇట్లా చూపిస్తుంది అనమాట. బ్యాక్ ఎండ్లో తీసినాం అనుకో మళ్ళీ ఇది పాస్వర్డ్ కొడితే మళ్ళీ చూపిస్తుంది. సో అప్పుడు మళ్ళీ లాగిన్ అయ్యి మళ్ళీ చెక్ చేసుకోవాలి. సో ఏంటంటే మనకి డబ్ల్యూ లైన్ పైన క్లిక్ చేసిన తర్వాత ఎస్ఎస్ఐ ఐడి అని ఉందా ఇక్కడ, ఎస్ఎస్ఐ ఐడి. ఓకే, ఇక్కడ చూడండి ఎస్ఎస్ఐ ఐడి నేమ్ తీసినాం, ఒకసారి చూపిస్తాను మళ్ళీ ఒకసారి. నెక్సెస్ అని చూపిస్తుంది. ఫుల్ సిగ్నల్ ఏంటంటే ఇక్కడ అదొకటే ఉంది కాబట్టి అదొకటి ఉంది, ఇదొకటి ఉంది. So KHKR, okay, apply changes. ఇక్కడ చూడండి ఆల్రెడీ మనకి కాన్ఫిగరేషన్ అయిపోయింది కాబట్టి సో మనకి పైన చూడండి డిస్కనెక్ట్ అయిపోతుంది ఆటోమేటిక్. మనకి ఇక్కడ పేజ్ చేంజ్ అయినా లేదంటే పాస్వర్డ్ సెట్ అయిపోతే ఇక్కడ ఇంటర్నెట్ డిస్కనెక్ట్ అయిపోతుంది. సో మనం ఏం చేయాలంటే ఇక్కడ చూడండి ఇంతకుముందు GENEXIS అని పేరు వచ్చింది కదా, ఇప్పుడు చూడండి పేరు పోయింది. ఓకే, జైన్ నెట్వర్క్ this అని వచ్చింది, జైన్ నెట్వర్క్ అని వచ్చింది. లేదంటే 1 2 3 4 5 6 7 8. ఓకే, కనెక్టెడ్ అయిపోయింది. Admin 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 6 capital A D and dollar capital E login అయింది కదా. సో మనకి ఇక్కడ ఏంటంటే ఇందాక నేను చెప్పాను కదా ఫస్ట్ వీడియోలో, మనకి router అంటే ఇందాక నేను ఆఫ్ చేసి ఆన్ చేశాను కాబట్టి అప్ టైం మనకి డివైస్ ఏ టైం నుంచి అంటే ఎంత టైము రన్నింగ్ ఉంది. సో ఏంటంటే 1 మినిట్ అవుతుంది ఇప్పుడు ఇందాక ఆన్ చేసిన. మనకి దీనిలో ఎన్ని డివైజులు కనెక్ట్ అయినా మనం చూద్దాం ఇప్పుడు. ఓకేనా, ఎట్లా తెలుసుకోవాలి అది? స్టేటస్ పైన క్లిక్ చేయండి. చూడండి ఇక్కడ క్లిక్ చేస్తే వేరే ఏదో చూపిస్తుంది. సో ఏంటంటే మనకి స్టేటస్ పైన క్లిక్ చేస్తే క్లయింట్ లిస్ట్ అని ఉంది.
ఓకే, Oppo F19 Pro ఒక డివైస్ కనెక్ట్ అయింది. ఓకే, సో ఇంకోటి ఏంటంటే మనకి ఇంతకుముందు ఎప్పుడైనా డివైజులు కనెక్ట్ అయి ఉంటే అడ్వాన్స్కి వెళ్తే మనకు ఐపీతో సహా చూపిస్తుంది అనమాట. సో ఇక్కడ కూడా మీరు తెలుసుకోవచ్చు. సో నేనంతా మీకు లైవ్లో మీకు చూపిస్తాను, అంటే డివైస్ ఎట్లా కనెక్ట్ అవుతలేదు. సిస్టమ్ కనెక్ట్ చేద్దాం. చూడండి, KHKR password 12345678. Okay, అక్కడ కూడా connected, no data connection, KHKR connect అయింది కదా. ఇప్పుడు మనం ఇక్కడ చూద్దాం క్లయింట్ లిస్ట్ చూసినా ఇక్కడ పేరు కూడా చూపిస్తుంది చూడండి. దీంట్లో క్లయింట్ లిస్ట్లో పేరు చూపిస్తుంది, దాంట్లో ఏంటంటే అడ్వాన్స్లో పేరు చూపెట్టదు అనమాట. ఓకే, మనకు మ్యాక్తో సహా చూపిస్తుంది. ఇప్పుడు ఒప్పో మొబైల్ పైది అనమాట. డెస్క్టాప్ KDCGI6V అని చూడండి. ఓకే, ఇట్లా చూపిస్తుంది. ఓకే, ఎన్ని డివైజులు కనెక్ట్ అయ్యింది ఇప్పుడు చూడండి. ఇమీడియట్గా మనకి డౌట్ రావచ్చు, అంటే డివైస్ కనెక్ట్ అయ్యి మనకి అంటే వేరే వాళ్ళు వెళ్ళిపోతారు కదా, మనకు అలా చూపిస్తుందా లేదా, మనకు క్లారిటీ ఉంటుంది. ఓకే, కొందరు డౌట్ ఉంటుంది ఏంటంటే మనకి ఇప్పుడు వైఫై ఇది కనెక్ట్ చేసుకుని మళ్ళీ వెళ్ళిపోతే కూడా అట్లా చూపిస్తుంది అని చాలామందికి డౌట్ ఉంటుంది అనమాట. అట్లా ఏమి ఉండదు, క్లయింట్ లిస్ట్ అనేది పక్కా లైవ్లో చూపిస్తుంది అనమాట. ఇక్కడ చూడండి, మనము ఇన్ని మీ ముందర చూపిస్తున్నాం, డిస్కనెక్ట్ చేస్తున్నా. డిస్కనెక్ట్ అట్లా చేసిన కదా చూడండి, రిఫ్రెష్ కొట్టాలి ఇక్కడ. ఓకే, క్లయింట్ లిస్ట్ పైన కొట్టినా ఓకే, లేదంటే ఇక్కడ రిఫ్రెష్ కొట్టినా కూడా ఇక్కడ చూపిస్తుంది అనమాట. చూసిందా, ఓన్లీ ఒక డివైజే చూపిస్తుంది. ఓకే, సింపుల్. ఓకేనా ఫ్రెండ్స్? సో లాగౌట్ ఆప్షన్ ఇక్కడ ఉంటుంది, లాగౌట్ చేస్తే logout successful, configuration done. Okay friends, తెలుసుకున్నారు కదా డివైస్ కాన్ఫిగరేషన్ ఎట్లా చేయాలో తెలుసుకున్నారు కదా. నెక్స్ట్ ఏంటంటే దీంట్లో ఫార్మ్వేర్ అప్డేట్ ఉంటుంది అనమాట. అంటే ఒక్కొక్క డివైస్కి ఒక్కొక్క ఫార్మ్వేర్ అంటే వర్షన్ అనే ఈ డివైస్లకి ఏదైతే ఇప్పుడు మనం చేసినాము డివైస్ అది కాన్ఫిగరేషన్ అంటే కాన్ఫిగరేషన్ చేసినా కానీ కొన్ని ఏంటంటే స్లో ఇష్యూలు ఎట్లా వస్తాయి, స్లో ఇష్యూలు వచ్చినప్పుడు అంటే కొన్ని ఏంటంటే అప్డేట్ వర్షన్ ఉంటుంది అనమాట. ఆ వర్షన్ది ఎట్లా అప్డేట్ చేయాలి ఫార్మ్వేర్, ఆ ఫార్మ్వేర్ ఎట్లా అప్డేట్ చేయాలో నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఓకేనా? ఈ డివైస్ వచ్చేసి 2.4 GHz 100 Mbps support చేస్తుంది కదా. నెక్స్ట్ వీడియో ఏంటంటే 1 గిగ్ వరకు సపోర్ట్ చేస్తుంది. 5G gigahertz router అనమాట. దాంట్లో 5G, 2G, 5G రెండు రెండింటి అంటే రెండు కెపాసిటీలుగా కలిగిన డివైస్ ఉంటుంది. అది మీకు నెక్స్ట్ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు అర్థమైంది అనుకుంటా, యూజ్ఫుల్ అయింది అనుకుంటున్నాను నేను. మీకు అర్థమైతేనంటే కింద కామెంట్ రూపంలో తెలియజేయండి, ఎందుకంటే మీకు అర్థమైందా లేదా నాకు కూడా క్లారిటీ ఉంటుంది. నెక్స్ట్ వీడియో కూడా ఇంకా ఏమన్నా ఈ వీడియోలు తప్పులు ఉంటే నెక్స్ట్ వీడియోతో ఆ మిస్టేక్స్ చేయకుండా నెక్స్ట్ వీడియోలో మిస్టేక్ చేయకుండా నేను సరిదిద్దుకుంటా. అవి అయితే మిస్టేక్లు ఉన్నాయి నెక్స్ట్ వీడియోలు చేయకుండా నేను చూసుకుంటా, ఓకేనా? ఇంకోటి వచ్చేసి మనకి ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు యూజ్ఫుల్గా ఉందనుకుంటున్నా. మీకు అర్థమైతే మీకు యూజ్ఫుల్గా ఉంటేనంటే కింద కామెంట్ రూపంలో తప్పకుండా తెలియజేయండి. కామెంట్లో సో అండ్ సో యూజ్ఫుల్గా ఉందని నాకు చెప్తే, మీరు కామెంట్ రూపంలో నాకు తెలియజేస్తే దాన్ని బట్టి నాకు ఎంకరేజ్మెంట్ ఉంటుంది, యూజ్ఫుల్గా ఉందని నేను కూడా ఇంకా నెక్స్ట్ వీడియోలో చేయనీకి ఉంటుంది. చాలా వీడియోలు నేను చేయనీకే కూడా నాకు ఎంకరేజ్మెంట్గా ఉంటుంది అనమాట. ఓకే, మన ఛానల్ని ఇప్పటివరకు ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి, నాకు సపోర్ట్గా కూడా ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి తెలియని వాళ్ళకి. మనం మన మొబైల్లోనే డివైస్ ఎలా కాన్ఫిగరేషన్ చేసుకోవాలి, router ఎలా కాన్ఫిగరేషన్ చేసుకోవాలి, మన ఛానల్లో ప్రతి router గురించి నేను router కాన్ఫిగరేషన్ ఎలా చేసుకోవాలి, డివైస్ ఎలా సెట్ చేసుకోవాలి, అంటే డివైస్ అంటే ఏ ప్లేస్లో పెడితే మంచిగా ఉంటుంది, అది కూడా నెక్స్ట్ వీడియోలో ఏంటంటే ఒక్కొక్క step by step, step by step చేస్తున్నాం కాబట్టి, ఇప్పుడే స్టార్ట్ చేసినాం కాబట్టి ప్రతి router గురించి నేను కాన్ఫిగరేషన్ చేసేసి ప్రతి వీడియో ఎట్లా, I mean ప్రతి డివైస్ ఎలా వర్క్ చేస్తుంది, ఏ డివైస్ తీసుకుంటే ఎంత కెపాసిటీతో అంటే మనకి ఎట్లా యూస్ఫుల్గా ఉంటుంది, ఇంట్లో హోమ్ పర్పస్ గురించి కానీ లేదంటే ఆఫీస్ పర్పస్ this అంటే ఏ డివైస్ వాడితే బాగుంటుంది, నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. ఓకేనా? నెక్స్ట్ వీడియో వచ్చేసి మనకి ఇంకోటి ఏంటంటే 2.4 గిగాహెర్ట్జ్ అంటే 100 Mbps వరకు సపోర్ట్ చేస్తుంది. 5 గిగాహెర్ట్జ్ అంటే మనకి 1 గిగ్ వరకు సపోర్ట్ చేస్తుంది వైర్లెస్లోనే. అది ఎట్లా నెక్స్ట్ వీడియోలో నేను చూపిస్తాను, ఆ డివైస్ గురించి చూపిస్తాను. ఈ ఇంకోటి ఏంటంటే ఈ డివైస్లకు ఫామ్వేర్ కూడా అప్డేట్ చేయాల్సి ఉంటుంది, ఒక్కొక్క వర్షన్ ఉంటుంది. ఆ డివైస్ ఫామ్వేర్ ఎట్లా చేయాలో కూడా ఇంకో నెక్స్ట్ వీడియోలో ఇంకో వీడియో నేను చేస్తాను. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. జై హింద్.